సాధారణంగా అత్త కోడళ్ళు వంటలో ఏదైనా చిన్న తప్పు జరిగితే గొడవ పడుతూ ఉంటారు. ఇది ప్రతి అత్త కోడళ్ళు చేసేదే. కానీ మన మంగతాయారు మరియు వారి అత్తగారైన భాగ్యం అంతాక్షరి ఆడతారండి. వీళ్ళిద్దరూ గొడవ పడకుండా వెరైటీగా అంతాక్షరి ఆడుతూ తమ భావాలను తెలియజేస్తూ ఉంటారు. అత్త ఓ అత్త ఏమి కోరిక, అత్త ఓ అత్త ఏమి కోరిక, కోరుకో కోరి చెప్పుకో చెప్పి అడుక్కో అత్త. నీ వంట నా నోట తినలేనే కోడల, తినలేనే కోడల, నా గొంతులో ముద్ద దిగడంలే కోడల, దిగడంలే కోడల, నీ వంట నా నోట తినలేనే కోడల, నా గొంతులో ముద్ద దిగడంలే కోడల. నన్ను కొట్టకొద్దే తిట్టకొద్దే అత్తో భాగ్యం అత్త, నువ్వు చెప్పిన పనులు చేస్తానే అత్తో భాగ్యం అత్త. ఇది రాత్రి మిగిలిన చపాతి అత్తో భాగ్యం అత్త, నువ్వు టిఫిన్ అడిగితే పెట్టానే అత్తో భాగ్యం అత్త. నెల్లూరి నెరజానా నువ్వు వంట చేస్తే మాడిపోయినా, నువ్వు వంటగదిలో వంట చేస్తే నన్ను కొంచెం వాడుకోవే, నువ్వు వంటగదిలో వంట చేస్తే నన్ను కొంచెం వాడుకోవే. ఒక గరిటె అన్నంలో ఒక గరిటె కూరలో కలిపేసి రెండు కూడా కిచిడి నేనే చేయనా, నువ్వు చేసేటి ఆ వంటతో నాకు మోషన్సే వస్తాయి, ఇక నీ వంటలే మరి నాకొద్దులే, నా వంట నేను చేసుకుంటానే లేలే. నేను పుట్టాను ఈ వంటలు పుట్టాయి, నేను ఏడ్చాను మా అత్తయ్య నవ్వింది, నేను నవ్వాను మా అత్తయ్య ఏడ్చింది, నాకింకా మా అత్తతో పని ఏముంది, don't care. నీ వంట తింటుంటే వాంతులే వస్తుంటే ఏం పెంట చేసావే, నీ వంట తింటుంటేనే నా ప్రాణం పోతుంది, ఏం పెంట చేసావే. నిజం చెప్పమంటే నాకు కష్టం నువ్వంటే, నాతో నీవు ఉంటే దరిద్రం నా వెంటే.